కెమెరాకి బాధ్యత ఎవరికి?
రైతాంగం.
సంఘం, ఓకే, ఒక సంఘంలో 50-40 మెంబర్స్ ఉంటారు. ఒక కెమెరాకి ఎవరికి బాధ్యత?
నాకు ఏం చేయలేదు మేడం, చేస్తాం.
చేయండి. ఒక ఫ్యామిలీకి, ఒక కుటుంబంకి బాధ్యత
రెండు
ఇంటి వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి బాధ్యత ఉంది సరిగ్గా చెక్ చేయడానికి.
సార్, రండి రండి సార్. పర్లేదు సార్. పర్లేదు సార్.
ఇది మీరే చేయండి, రండి.
లేదు మేడం, రైతు సంఘం ప్రెసిడెంట్.
చేస్తాను.
మన గ్రామానికి చేసిన ఎస్పీ రితిరాజ్ గారికి స్వాగతం చేస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా డిఎస్పి సత్యనారాయణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. సిఐ రవిబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఎస్ఐ స్వాతి, ఎస్ఐ వెంకటేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా డిఎస్పి గారిని మా ఉప సర్పంచ్ కృష్ణారెడ్డి గారు చేతికి గారు ఉన్నారా? బీసిరెడ్డి, బీసిరెడ్డి నెక్స్ట్ ఎవరు? ఎస్ఎస్ స్వాతి గారు లాస్ట్ ఇక్కడ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ సభకు ఎస్పీ గారిని అధ్యక్షత వహించి మా గ్రామానికి వారు ఇవ్వాల్సినటువంటి ముఖ్యమైన సలహాలు ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఎస్పీ గారిని మాట.
ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా దూరంగా దూరంగా ఊరు ఉన్నాయి. అక్కడికి పోవడానికి వరకు ఈ దొంగతలు వచ్చి తొందరగా వెళ్తారు. కానీ ఈ సీసీటీవీస్ నుంచి మీ ఊరికి ఒక మంచిగా సెక్యూరిటీ వస్తుంది. ఇది మీకోసం చాలా ఇంపార్టెంట్ ఉంది. ఈరోజు మీ ఊరికి, రైతు సంఘకి నా సైడ్ నుంచి, గద్వాల్ పోలీస్ సైడ్ నుంచి చాలా చాలా thank you. ఇది మీకోసమే, మీ కారణం ఈ ఊరికి సెక్యూరిటీ మంచిగా ఉంటుంది. కానీ ఇంకా ఒక విషయం నేను మీ రైతు సంఘకి పెద్ద మనిషి వాళ్ళకి చెప్పాను కి చాలా మంచిగా పని చేశారు. కానీ ఇప్పుడు మీ ఏరియాలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఆ స్కూల్లో కాంపౌండ్ ఉందా లేదా, వాష్రూమ్స్ సరిగ్గా ఉందా లేదా, మీ పిల్లలు అక్కడికి వెళ్తే, స్కూల్కి వెళ్తే పిల్లలకి ప్రాబ్లం ఏంటి, దీనికోసం కూడా కొంచెం ఆలోచించడానికి అండ్ దీనికోసం కూడా మీరు చేయండి. అయినా ఇప్పుడు ఇది ఒక మీ సైడ్ నుంచి కూడా మీరు పోలీస్ కూడా హెల్ప్ చేస్తాడు. ఈ సీసీటీవీ పెట్టినప్పుడు ఒక్క ఇది దొంగతనాలు ఇన్సిడెంట్ జరిగితే మేము సీసీటీవీ ద్వారంగా తొందరగా పట్టుకుంటాను. అందుకే ఈ సీసీటీవీస్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎవరెవరికి ఇల్లుకి ముందు ఈ సీసీటీవీస్ ఉంటే మీరు కూడా సరిగ్గా చూడండి. ఇప్పుడు వాళ్ళు పెట్టారు, కానీ దీనికి మెయింటెనెన్స్ కూడా కావాలి, ఏనా? సో ప్రతిరోజు ఒకసారి చెక్ చేయండి. ఇది మీ ప్రాపర్టీ ఉంది, ఇది మీ బాధ్యత, ఇది మీ ఊరు, మీ ఊరు, మీ సీసీటీవీ.
వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ జిల్లా ఎస్పీ రితిరాజ్ ఐపీఎస్ మేడం గారికి ఈ ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని వ్యయ ప్రయాసలు కోర్చి ఏర్పాటు చేసుకున్నటువంటి గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని, ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఈ సందర్భంలో వచ్చే అవకాశాన్ని ఇచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మేడం ఈ ప్రోగ్రాం గురించి మేడం చాలా సంతోషం వ్యక్తం చేశారు. మీకు తెలిసింది, ఇది ఎంతో పుణ్యమైన కార్యం, పవిత్రమైన కార్యం. ఒక నిజాన్ని నిజంలాగా చూపించే సీసీ కెమెరా ఒక 100 మంది పోలీసులకు సమానం. పోలీసు ఒక మనిషిగా అలసిపోతాడు, సీసీ కెమెరా అలసిపోదు. 24 గంటలు పోలీసు పనిచేస్తామని చెప్తానే కానీ నిజంగా మానవులకు సాధ్యమైనటువంటి పని కాదు 24 గంటలు. ఆ 24 గంటలు ఎలాంటి అలసట లేకుండా నిజాన్ని నిక్కచ్చిగా, నిష్పక్షపాతంగా, ఈయన మనవాడు ఆయన పరవాడు అనే తేడా లేకుండా పని చేసేవాడు పెద్ద మనిషిగా చలామణి అవుతూ తప్పు చేస్తే అదైనా, తప్పు చేసేవాడు మంచి పని చేసినా నిక్కచ్చిగా నిజాన్ని నిష్పక్షపాతంగా చూపించే ఈ సీసీ కెమెరా నిజంగా ఒక దేవుడు లాంటిది. మనం ఒక సామెత ఉంది, నీరు పల్ల మెరుగు నిజము దేవుడు ఎరుగు. ఆ దేవుడే ఈ సీసీ కెమెరా. ఒక పెద్ద మనిషి తప్పు చేస్తే దాన్ని నిజంలాగా చూపించదు, ఒక తప్పువాడు మంచి పని చేస్తే దాన్ని తప్పుడు వాడు కదా అని చూపించదు. ఈ రోజుకి ఈ రోజే నేను సోషల్ మీడియాలో ఒకటి చూశాను. ఒక సీసీ కెమెరా కవర్ చేస్తూ ఒక లారీ డ్రైవర్ కింద కూర్చొని అక్కడే పడిపోయాడు హార్ట్ అటాక్తో. అది సీసీ కెమెరాలో చాలా బాగా క్లియర్గా కనబడ్డది, అందరికి అర్థమవుతుంది హార్ట్ అటాక్తో ఆయన పడిపోయాడని చెప్పేసి. అదే సీసీ కెమెరా లేకపోతే ఫ్యామిలీ వాళ్లకు ఎన్నో అనుమానాలు, వేరే వాళ్ళపైన ఎన్నో అపోహలు, వాళ్ళపైన అనుమానాలతోటి వాళ్ళు చేసే బ్లేమ్లకు ఎదుటి వాళ్ళు బాధపడే పరిస్థితి. అన్నిటికంటే మించి మా వాడిని ఏం చేసి
కృతజ్ఞతలు తెలుపుతూ మా గ్రామాన్ని మీరు ఎల్లవేళలా క్షేమంగా ఉంచుతారని ఆశిస్తూ విరమిస్తున్నాం.
ఈ మానవపాడు రెవెన్యూ గ్రూప్ ఉంది కదా, దాన్ని వేస్తున్నా.